Hi hello welcome back to our channel Arif karishma vlogs. ఈ వీడియోలో మీ అందరికీ మా సిస్టర్ మ్యారేజ్ కోసం మేము శ్రీ బాలాజీ శారీస్ Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో షాప్ నెంబర్ వన్ సిక్స్టీలో మేము ఇక్కడ షాపింగ్ అయితే చేశాము శారీస్ అని చెప్పి మీ అందరితో షేర్ చేశాను కదూ. మేము ఏమేం శారీస్ అయితే చూసాము అన్నీ కూడా మీ అందరితో ఆ వీడియోలో నేను షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ మేము ఏమేమి కొన్నాము ఈ షాప్లో అనేది ఈ వీడియో అనేది మీ అందరికీ సపరేట్గా షేర్ చేస్తానని చెప్పాను కదా, వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది అని చెప్పేసి, అందుకని చెప్పి మేము ఏమేమి కొన్నాము అనేది ఈ వీడియోలో ఒక్కొక్క శారీ మొత్తం ఓపెన్ చేసి మీకు క్లియర్ కట్గా ఒక్కొక్కటి చూపిస్తాను. చూడండి, ఓవరాల్గా మేము ఇక్కడ ఈ శారీస్ అయితే తీసుకున్నాము. మొత్తం ఇక్కడ ఈ షాప్లో లెవెన్ శారీస్ అయితే తీసుకున్నాము. మొత్తం కూడా వర్క్ శారీస్, ఒకటి ఫ్యాన్సీ టైప్ శారీ ఉంది, అంటే బెనారస్ పట్టు టైప్ శారీ అయితే ఉంది. వర్క్ శారీస్లో చాలా హెవీ వర్క్స్, సింపుల్ వర్క్స్ అలా డిఫరెంట్ ఉన్నాయి అక్కడ. మేమైతే ఇక్కడ వర్క్ శారీస్లో తీసుకున్నాము. ఒక్కొక్కటి మీ అందరికీ ఓపెన్ చేసి మీ అందరితో నేను షేర్ చేస్తూ ఉంటాను. ఇక్కడ కలెక్షన్ ఎలా అనిపించింది ఏంటి అనేది ప్రతి ఒక్క డీటెయిల్స్ మీ అందరితో నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇవన్నీ శారీస్ ఒక్కొక్కటిగా ఓపెన్ చేసి చూపిస్తాం. ఫస్ట్ శారీ అయితే ఇది. ఇక్కడ చూడండి, ఈ శారీ మీ అందరికీ నేను ఆ వీడియోలో కూడా షేర్ చేశాను కదా. వీడియోలో మీకు మేము ఏ కలర్ తీసుకున్నాం అనేది గెస్ చేయమని కూడా చెప్పాను. ఒకళ్ళు ఇద్దరు అయితే కరెక్ట్గా గెస్ చేశారు. ఆ వీడియోలో నేను వాళ్ళకి కామెంట్కి రిప్లై కూడా ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది వర్క్ శారీ, ఫుల్గా హెవీ వర్క్ అయితే ఇచ్చారు. సిల్వర్ కలర్ థ్రెడ్తో ఇచ్చారు వర్క్. ఇది బ్లౌజ్కి అయితే ఇలా ఇచ్చారు full work back side. Next హ్యాండ్స్కి అయితే ఇలా ఇచ్చారు వర్క్. సేమ్ డిజైన్ సేమ్ ప్యాటర్న్లో మేము టూ శారీస్ అయితే తీసుకున్నాము డిఫరెంట్ కలర్స్లో. చూడండి, ఇది నెక్స్ట్ శారీ. ఈ శారీ కూడా సేమ్ టు సేమ్ యాస్టీస్గా ఫస్ట్ శారీ ఎలా అయితే ఉంటుందో అలానే ఉంది. ఫుల్ వర్క్తో సిల్వర్ కలర్ స్టోన్స్, అలానే సిల్వర్ కలర్ థ్రెడ్ వర్క్తో మొత్తం కూడా అక్కడక్కడ బంచెస్ టైప్లో ఇచ్చారు. కింద మొత్తం కూడా పెద్ద సైజు బార్డర్ అయితే ఇచ్చారు, పైన కూడా చిన్న సైజు బార్డర్ అయితే ఇచ్చారు. ఈ విధంగా కట్ వర్క్తో మనకి ఈ శారీ అయితే ఓవరాల్గా ఉంది. ఫస్ట్ టు లాస్ట్ వరకు మొత్తం కూడా హెవీ వర్క్ అయితే ఉంది. నెక్స్ట్ బ్యాక్ సైడ్ బ్లౌజ్కి ఇలా ఫుల్ వర్క్ ఇచ్చారు. ఇవి హ్యాండ్స్కి అయితే ఇలా ఇచ్చారు. ఓవరాల్గా శారీ అయితే సూపర్గా ఉంది. నెక్స్ట్ థర్డ్ వన్ శారీ అయితే మీకు చూపిస్తాను. ఇది రెడ్ కలర్ శారీ. ఇది కూడా సేమ్ ఫుల్ హెవీ వర్క్తో ఇచ్చారు. ఇక్కడ చూడండి, ముత్యాలు అయితే ఇచ్చారు. దీనికి కూడా కట్ వర్క్తో ఫుల్ హెవీ వర్క్ అయితే ఉంది. ఇది శారీకి మొత్తం కూడా హెవీ థ్రెడ్ వర్క్, అలానే ఇక్కడ స్టోన్స్ ముత్యాలు అన్నీ కూడా అంటించేసి ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది. మ్యారేజెస్కి పెళ్లి కూతురికి రెడ్ కలర్ శారీస్ అయితే కడుతూ ఉంటారు కదా, అలాంటి టైంలో ఇలాంటి టైప్ ఆఫ్ శారీస్ అయితే చాలా ఎక్సలెంట్గా అనిపిస్తూ ఉంటుంది. చూడండి, మేము ఇక్కడ ఈ శారీ అయితే తీసుకున్నాము. లాస్ట్ వరకు కూడా ఫుల్ హెవీ వర్క్ అయితే ఇచ్చారు. సేమ్ ఈ శారీకి కూడా బ్యాక్ సైడ్ బ్లౌజ్కి ఫుల్ వర్క్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ హ్యాండ్స్కి అయితే ఈ విధంగా ఇచ్చారు.
చాలా బాగుంది ఈ శారీ కూడా. నెక్స్ట్ శారీ అయితే మీ అందరితో షేర్ చేస్తాను. ఇది బెనారస్ పట్టు శారీ. చూడండి, ఓపెన్ చేసి మీ అందరితో షేర్ చేస్తాను. ఇక్కడ ట్యాజిల్స్ కూడా ఇచ్చారు. అంటే మనం ఇక్కడ సపరేట్గా కుచ్చులు అయితే వేయించుకోని అవసరం లేదు, శారీకి కుచ్చులు అయితే ఇచ్చేసారు. ఇక్కడ చూడండి, స్టోన్ వర్క్ ఇచ్చారు. జర్కన్ స్టోన్స్ అంటారు కదా, ఇది స్టోన్స్ అయితే ఇచ్చారు మొత్తం శారీకి. ఇది బెనారస్ పట్టు శారీ. ఈ శారీస్ కలెక్షన్ కూడా ఆ షాప్లో చాలా ఉన్నాయి. మేమైతే ఈ కలర్ తీసుకున్నాము. మొత్తం కూడా బెనారస్ పట్టు శారీకి అక్కడక్కడ స్టోన్స్ అయితే ఇచ్చారు. కలర్స్ అయితే చాలా ఉన్నాయి దీంట్లో. మాకైతే ఈ కలర్ బాగా నచ్చింది. ఈ శారీ అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాము. బ్లౌజ్కి అయితే ఇలా ఇచ్చారు, ఇలా అంచులాగా ఇచ్చి స్టోన్స్ ఇచ్చారు. మొత్తం కూడా ప్లెయిన్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ శారీ అయితే మీ అందరికీ షేర్ చేస్తాను. ఈ శారీ అయితే ఆర్గాంజా శారీ. ఈ ఆర్గాంజా శారీలో కూడా ఫుల్ హెవీ వర్క్ అయితే ఇచ్చారు. చూడండి, మొత్తం మీ అందరికీ కనిపిస్తుంది కదా. ఇక్కడ జర్కన్ స్టోన్స్ అండ్ థ్రెడ్ వర్క్తో ఫుల్ హెవీ వర్క్ అయితే ఉంది ఈ శారీ. ఈ శారీస్లో కూడా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. నేను మీ అందరికీ ఫస్ట్ వీడియోలో షేర్ చేశాను దీంట్లో కలర్స్ కూడా. దీనిలో కూడా మీకు మేమేం తీసుకున్నాం అనేది మీరు గెస్ చేయమని చెప్పేసి నేను ఆ వీడియోలో కూడా మీ అందరితో అడిగాను. చూడండి, ఇక్కడ ఇది గ్రే కలర్ అంటే బ్లాక్ షేడ్ మిక్స్ అయ్యేటట్టు ఉంది ఈ శారీ అయితే. ఇది షైన్ అవుతూ ఉంది దగ్గర నుంచి చూసినట్టయితే. ఫస్ట్ టు లాస్ట్ వరకు ఫుల్ హెవీ వర్క్ అయితే ఇచ్చారు. మనకి మోకాళ్ళ దాకా వర్క్ అయితే ఉంది. హ్యాండ్స్కి అయితే ఇలా ఇచ్చారు. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఇచ్చారు. అంటే శారీ హెవీగా ఉంది కాబట్టి వర్క్ బ్లౌజ్కి అయితే సింపుల్గా ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఈ శారీ అయితే మేము తీసుకున్నాము. నెక్స్ట్ ఆరెంజ్ కలర్లో అయితే ఉంది. ఇది చాలా అంటే చాలా బాగుంది. మిర్రర్ వర్క్లో ఇచ్చారు. Silver colour thread work plus మిర్రర్స్తో అయితే ఈ శారీ ఇచ్చారు. ఈ శారీ కూడా చాలా కలర్స్ అయితే మీ అందరితో నేను షేర్ చేశాను. ఇది కూడా గెస్ చేయమని చెప్పి ఆ వీడియోలో నేను మీ అందరితో అడిగాను. చూడండి, ఈ శారీ అయితే ఈ కలర్ అయితే మేము తీసుకున్నాము. ఇలా వర్క్ అయితే ఉంది. నెక్స్ట్ శారీ అయితే ఇది. వర్క్ శారీస్లో కూడా సింపుల్ వర్క్ శారీస్ అలానే హెవీ వర్క్ శారీస్ నేను టూ టైప్స్ చూపించాను కదా. ఇప్పటిదాకా హెవీ వర్క్ శారీస్ చూపించాను. ఇది మేము సింపుల్ వర్క్ శారీస్లో కూడా ఇది సింపుల్ బార్డర్ వచ్చేటట్టు అక్కడక్కడ బుటీస్ టైప్ ఇచ్చారు. ఇది కూడా సిల్వర్ కలర్ థ్రెడ్తో వర్క్ ఇలా ఇచ్చారు. మొత్తం కూడా ఓవరాల్గా ఈ శారీ అయితే ఇలా ఉంది. బ్లౌజ్కి అయితే ఎక్కువగా వర్క్ అయితే ఇచ్చారు. ఇంకా మనం సపరేట్ వర్క్ ఏమీ చేయించుకోకుండా బ్లౌజ్కి అయితే హైలైట్గా వర్క్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్కి ఈ విధంగా ఇచ్చారు. ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఇందాక చూపించాను కదా ఆర్గాంజా టైప్ శారీ అని. ఇది ఆర్గాంజా టైప్ శారీ మోడల్ లానే ఉంది. కాకపోతే క్లాత్ అయితే వేరే జిమ్మిచ్చో అంటారు కదా, ఆ టైప్ శారీ ఇది. చూడండి, వర్క్ అయితే మొత్తం కూడా ఇలా అయితే ఇచ్చారు. ఈ శారీ కూడా చాలా బాగుంది. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీరు ఒకసారి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ గుంటూరులో Shri Balaji saris shop number one సిక్స్టీకి ఒకసారి విజిట్ చేసినట్టయితే మీకు నెంబర్ ఆఫ్ మోడల్స్, కలర్స్ అలానే డిజైన్స్తో మీకు చాలా శారీస్ అయితే కనిపిస్తాయి. మేమైతే ఈ షాప్లో ఈ శారీస్ అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఈ శారీ కూడా చూడండి, ఇది కూడా జిమిచ్చో టైప్ శారీ, ఫుల్ వర్క్ అయితే ఇచ్చారు. కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. మేమైతే ఈ టూ కలర్స్ తీసుకున్నాం ఈ మోడల్లో. ఓపెన్ చేసి మీ అందరితో షేర్ చేస్తాను చూడండి. ఇది కూడా ఫుల్ వర్క్ అయితే ఇచ్చారు హ్యాండ్స్కి, అలానే బ్యాక్ సైడ్ నెక్కి అయితే ఇలా ఇచ్చారు చూడండి. ఇలా అయితే ఉంది ఓవరాల్గా శారీ. శారీస్ అన్నీ కూడా బాగా షైన్ అవుతున్నాయి. నెక్స్ట్ థ్రెడ్ వర్క్ శారీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఫుల్ థ్రెడ్ వర్క్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ థ్రెడ్ వర్క్లో కూడా అంటే మనకి శారీకి పట్టీలకి అలా అంటుకొని వచ్చేటట్టుగా అలా అయితే ఏమీ లేదు. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఓపెన్ చేసి మీ అందరితో షేర్ చేస్తాను. ఫుల్గా పవిట మొత్తం కూడా ఇలా మనకి హెవీ వర్క్ అయితే ఇచ్చారు. బార్డర్ కూడా పెద్దగా ఇచ్చారు టూ సైడ్స్లో కూడా. చాలా బాగుంది శారీ కూడా. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మొత్తం కూడా ఇలా అయితే ఉంది ఈ శారీ అయితే. బ్యాక్ సైడ్ నెక్కి అలానే హ్యాండ్స్కి ఇలా అయితే ఇచ్చారు డిజైన్. మాకైతే ఈ శారీస్ అన్నీ కూడా బాగా నచ్చాయి. లాస్ట్ శారీ అయితే ఇది. ఇది కూడా ఫుల్ వర్క్తో వచ్చింది చూడండి. చాలా అంటే చాలా బాగుంది కదా. గ్రీన్ కలర్లో సిల్వర్ కలర్ వర్క్తో స్టోన్స్ అన్నీ కూడా వచ్చాయి. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీలో ఎవరికైనా నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching friends. Take care. Bye.